తమ తండ్రి రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సమయంలో నేను ఎంతో భావోద్వేగానికి గురయ్యానని, అటువంటి రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ప్రతి ఒక్కరు కూడా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కోరారు. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో ముప్పై ఆరవ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలపై ప్రజలకు, విద్యార్థులకు, డ్రైవర్లకు నెల రోజుల పాటు అవగాహన సదస్సు నిర్వహించిన అధికార యంత్రాంగాన్ని మంత్రి అభినందించారు. మద్యము, సెల్ ఫోను అతివేగం కారణంగానే అధికంగా రోడ్డు ప్రమాదాలలో మృత్యువాత పడుతున్నట్లు వారు విచారం వ్యక్తం చేశారు. వాహనదారుల పట్ల పోలీసులు, రవాణా శాఖ అధికారులు జరిమానాలు విధిస్తున్నారని బాధపడుతున్నారే తప్ప మనం చేసే తప్పిదాలను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
యాక్సిడెంట్ అంటేనే ఆ పేరు వింటేనే ఒక గుండె జల్లు అంటుంది. ఎందుకంటే సగటున ఈరోజు ప్రమాదాల బారి చనిపోయే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ తోనో లేకుంటే నార్మల్ డెత్ల కంటే ఈరోజు మన కుటుంబాల్లోనే ఎందరినో ఈ యాక్సిడెంట్ వల్ల బలి కావాల్సి వస్తా ఉంది, చనిపోతున్నారు. ఇవన్నీ నివారించాలంటే ముఖ్యంగా అధికారుల వల్ల ఇంకొకరి వల్ల కాదు, మనలో చైతన్యం రావాలా. మనలో ఎప్పుడైతే చైతన్యం వస్తుందో అప్పుడు ఇలాంటి ఘటనలు జరగకుండా మన కుటుంబాల్లో కానీ మన స్నేహితులను కానీ మనం కాపాడుకోవడం జరుగుతూ ఉంటుంది. నా అనే వాళ్ళు ప్రమాదాలు గురయ్యి వాళ్ళు ఏదన్నా అవుతే పడే బాధ ఇంత ఎంత కాదు. ఎందుకంటే నేను మా తండ్రి గారిని కూడా ఆ రోజు యాక్సిడెంట్ కోల్పోయినాను కాబట్టి ఈ రోజు ఒక రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత ఇలాంటి వేదికల్లో చాలా వేదికల పై నుంచి నేను ఒకటే చెప్తా ఉంటాను. ముఖ్యంగా మనం మనం చనిపోయిన ఎప్పుడైనా యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళకంటే ఆ కుటుంబంలో ఉండే వాళ్ళు నా అనే వాళ్ళు పడే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రాంతం నుంచి వాళ్ళందరికీ కూడా మనం చెప్తున్నాం, కేవలం స్టూడెంట్సే కాదు, మామూలుగా ప్రైవేట్ వెహికల్స్ కాకుండా ఎవరైతే మన ట్రాన్స్పోర్ట్ కి సంబంధించిన వెహికల్స్ డ్రైవర్లు, మీరు కూడా ఎక్కువ ఆర్టీసీ వాళ్ళు అనుకోండి, అలాగే ప్రైవేట్ ఆపరేటర్స్ డ్రైవర్లుగా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మొబైల్ ఫోన్లు వాడుతున్నారు. దయచేసి మీరు కూడా నియంత్రణ పాటించండి. ఎప్పుడైనా మీరు అధికారులు లంచం అడుగుతున్నాను, అధికారులు మాకు కష్టం పెడుతున్నారని, ఫైన్లు ఎక్కువ వేస్తున్నారని మీరు చాలా మంది గగ్గోలు పెడతా ఉంటారు. అది ఒక పక్కన పెడితే మనం చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి. ఆ తప్పులు మనం జరగకుండా ఉంటే మీ తరపున మాట్లాడేదానికి కూడా మాకు కూడా హక్కు ఉంటుంది. కాబట్టి దయచేసి మనకు రాజ్యాంగబద్ధంగా ఏవైతే హక్కులు వస్తాయో ఎవరు కాల రాయలేరు. మీకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడేదానికి మేమున్నాం, తప్పకుండా మీ తరపున నిలబడతాం. ఎప్పుడు ఒకటి వస్తా ఉంటుంది, డ్రింక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడితే పదివేల రూపాయలు ఈ గవర్నమెంట్ ఎందుకు పెట్టిందని చెప్పి చాలా మంది బాధపడతా ఉంటారు. కానీ మనం తాగి బండి ఎందుకు నడిపినాం అనేది ఎవరు బాధపడ్డంలా. పదివేల రూపాయలు ఇంత ఫైన్ ఎందుకు కలెక్ట్ చేయాలంటారు అంటే ఏమంటే మళ్ళా రెండు వందల మూడు వందల ఫైన్ వేస్తే మళ్ళీ మరుసటి రోజు తాగొచ్చు అనుకోని మీరు ఫీల్ అవుతారు. చాలా మంది తాగేవాళ్ళు. పదివేల రూపాయలు ఫైన్ ఎందుకు వేసింది ప్రభుత్వం?
అంత ఫైన్ వేయడం వల్ల అట్లీస్ట్ రేపు రాబోయే కాలంలో ఇలాంటి తప్పిదం చేయరని అంత పెద్ద పెద్ద ఫైన్లు వేస్తారే తప్పక మీ దగ్గర పదివేల రూపాయలు కలెక్ట్ చేసి దానివల్ల ఏదో ప్రభుత్వాలు బతకాలని చెప్పి.